ఐలమ్మ గారి సందర్భంగా పార్టీ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు ఐలమ్మ గారికి నివాళులర్పించడం జరుగుతుంది. ముందుగా ఐలమ్మ గారి చిత్రపటానికి పార్టీ జిల్లా కార్యదర్శి ఉన్న నాగేశ్వరరావు గారు పూలమాల అందించి నివాళులర్పించడం జరుగుతుంది. జోహార్ కామ్రేడ్ ఐలమ్మ, జోహార్ కామ్రేడ్ ఐలమ్మ, జోహార్ కామ్రేడ్ ఐలమ్మ. ఐలమ్మ నీ ఆశయాలను, ఐలమ్మ నీ ఆశయాలను, ఐలమ్మ నీ ఆశయాలను. పార్టీ జిల్లా కార్యదర్శి గారు మన ఐలమ్మ గారి ఉద్దేశించి మాట్లాడుతూ కోరుతున్నాను.
అధ్యక్ష కాంగ్రెస్ అందరూ నమస్కారం. తెలంగాణ సాయుధ పోరాట యోధురాలు వీరనారి చిట్యాల ఐలమ్మ వర్ధంతి ఈరోజు జరుపుకుంటాము. మన పార్టీ పిలిపించింది ఐలమ్మ వర్ధంతి సెప్టెంబర్ 10వ తారీఖు నుంచి సెప్టెంబర్ 17వ తారీఖు మన నిజాం ప్రభుత్వం, నిజాం రాజ్యం కూలిపోయి భారతదేశం విలీనమైన సందర్భాన్ని పురస్కరించుకొని తెలంగాణ సాయుధ రైతాంగ పోరాట వార్షికోత్సవం జరపాలని చెప్పి రాష్ట్ర కమిటీ పిలిపించింది. మనం ప్రతి సంవత్సరం నిర్వహిస్తా ఉన్నాం. ఐలమ్మ వర్ధంతి ఈ కార్యక్రమాలన్నీ కూడా ప్రారంభమవుతూ ఉన్నాయి. సాకలి ఐలమ్మ అనేది బాగా ప్రచారంలోకి వచ్చింది. వృత్తి సాకలి వృత్తి కాబట్టి సాకలి వృత్తి చేసుకుంటూ అరవతనం రైతుగా, సహజంగా సాకలి అంటే సామాజికంగా అణచివేతకి అట్లాగే ఎట్టి చాకిరికి ఆనాడు మారుపేరుగా ఉన్నారు. ఆ తరుణంలో తను ఒక రైతుగా మారి తన భూమిని కౌలుకు తీసుకొని వ్యవసాయం చేసుకుంటూ, వ్యవసాయం చేసుకునే క్రమంలో ఒక ఆత్మగౌరవంతో జీవిస్తున్నప్పుడు అక్కడ ఉన్నటువంటి పెత్తందారులు, దొరలు, వాళ్ళ మనుషులంతా కూడా దీన్ని సహించలేకపోయారు. ఐలమ్మ ఒక పంటని స్వాధీనం చేసుకునే ప్రయత్నం చేస్తే ఆమె ఆనాడు ఆంధ్ర మహాసభ సంఘాన్ని, కమ్యూనిస్ట్ పార్టీని ఆశ్రయిస్తే కమ్యూనిస్ట్ పార్టీ నాయకులు వెళ్ళి ఐలమ్మకు అండగా నిలబడితే దాన్ని సహించలేనటువంటి దొరలు, గుండాలు ఆమె మీద దౌర్జన్యాన్ని పాల్పడ్డారు, దాడులు చేశారు, పంటను దోసుకుపోయే ప్రయత్నం చేశారు. కమ్యూనిస్ట్ పార్టీ నాయకత్వంలో ఐలమ్మ పంటని స్వాధీనం చేసుకొని గుండాలని తరిమి కొట్టి ఐలమ్మ పంట స్వాధీనం చేయడం జరిగింది. అప్పటి నుంచి ఆమె కమ్యూనిస్ట్ పార్టీ కార్యకర్తగా, సంఘ నాయకురాలుగా ఉద్యమాలు చురుకైన పాత్ర వహించింది. దీన్ని సహించలేక ఆమె మీద అనేక దాడులు చేశారు, అణచివేసే ప్రయత్నం చేశారు, అన్నిటికీ ప్రతిఘటించింది. కమ్యూనిస్ట్ పార్టీ నాయకత్వంలో రైతాంగ పోరాటంలో, సాయుధ పోరాటంలో ఆమె ప్రముఖ పాత్ర వహించింది. ఆ పాలకుర్తి ఏరియా అంతా కూడా విష్ణు రామచంద్రారెడ్డి యజమాన్యం కింద ఉన్న ప్రాంతంలో ఆమె పార్టీకి ఆ ప్రాంతంలో నాయకత్వం వహించి పార్టీ నాయకుల సహకారంతో అనేక గ్రామాల్లో సంఘాన్ని విస్తరింపజేసింది, సాయుధ పోరాటంలో పాల్గొన్నది. ఆమె చనిపోయేంత వరకు కూడా ఎర్ర జెండాను వదిలిపెట్టలేదు. కమ్యూనిస్ట్ ఉద్యమంతో ఆమె మమేకమై తన జీవితాన్ని కొనసాగించింది. కానీ ఈరోజు చాలామంది ఆమెను ఒక సాయుధ పోరాట యోధురాలుగా కాకుండా ఆనాడు భూమి భుక్తి విముక్తి కోసం వెట్టి చాకరీకి వ్యతిరేకంగా ఒక ప్రజాస్వామ్య రాజ్యం కోసం ఆమె పోరాడితే ఆమెను ఒక కుల సంఘ నాయకురాలుగా చిత్రించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఒక కులానికి పరిమితం చేసి ఐలమ్మ యొక్క త్యాగాన్ని, ఐలమ్మ యొక్క చైతన్యాన్ని, ఐలమ్మ యొక్క ఆశయాన్ని చాలా పరిమితం చేసే ప్రయత్నం జరుగుతూ ఉంది. దీన్ని మనం వ్యక్తంగా నిరసించాల్సిన అవసరం ఉంది. ఐలమ్మ కులానికి ప్రాతినిధ్యం వేయలేదు, ఐలమ్మ వర్గానికి ప్రాతినిధ్యం వహించింది. అణచివేయబడే వర్గాలకి, అణగారిన వర్గాలకి, పీడిత వర్గాలకి, శ్రామిక వర్గాలకి ఆమె ప్రతినిధిగా పోరాటంలో ఉంది తప్ప కులానికి ప్రతినిధిగా లేదు. ఆమెని కులానికి ప్రతినిధిగా చేయడం అని చెప్పంటే వరంగా ఐలమ్మని అవరపత్రం తప్ప ఇంకోటి కాదని చెప్పి అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. రెండవది, ఇలా బీజేపీ ప్రభుత్వం తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటాన్ని, అనేక వేలాది మంది తెలంగాణ పోరాట అమరవీరుల యొక్క త్యాగాల్ని, దాదాపు లక్షలాది మంది తెలంగాణ ప్రజల యొక్క చైతన్యాన్ని వాళ్ళ మసకబార్చే ప్రయత్నం చేస్తూ ఉంది. దాన్ని తక్కువ చేసి ఇది ఒక మతాల మధ్య వివాదంగా, ముస్లిం రాజుకు వ్యతిరేకంగా హిందువులు తిరుగుబాటుగా మార్చే ప్రయత్నం చేస్తూ ఉంది. అసలు ఈ పోరాటంలో బీజేపీ పాత్ర లేదు. బీజేపీ కానీ ఆర్ఎస్ఎస్ కానీ వారికి ఆనాడు దాని పునాది ఉన్నటువంటి హిందూ మహాసభ కానీ ఇవేవి కూడా తెలంగాణ రైతాంగ పోరాటంలో పాల్పంచుకోలేదు, దొరలకు వ్యతిరేకంగా పోరాటం చేయలేదు. పైగా వాళ్ళు చెప్తున్నట్టుగా, వక్రీకరిస్తున్నట్టుగా ఈ పోరాటం మతాల మధ్య పోరాటం కాదు. తెలంగాణ ప్రాంతంలో అత్యధిక మంది భూస్వాములు, జమీందారులు, జాగీర్దారులు అంటే ఎవరంటే హిందువులే ఉన్నారు. హిందూ దోపిడీదారులకి, హిందూ భూస్వాములకి, హిందూ జాగీర్దారులకి, హిందూ జమీందారులకి నిజాం రాజు అండగా ఉన్నాడు. హిందూ జమీందారులు, దోపిడీదారులంతా నిజాంకు అండగా ఉన్నారు. నిజాము, హిందూ భూస్వాములంతా కలిసి ఎలా తెలంగాణ ప్రజానికాన్ని హిందువులను అణిచివేశారు, ముస్లింలను అణిచివేశారు, మొత్తం రైతు కూలీలను అణిచివేసిన చరిత్ర మొత్తం తెలంగాణ పోరాటంలో మనం చూసిన చరిత్ర. అందుకనే దీన్ని వక్రీకరిస్తే ఈ చరిత్ర తిరిగిపోయేది కాదు. భారతదేశ చరిత్రలో, అట్లాగే ఆనాడు నిజాం రాష్ట్రం చరిత్రలో, మొత్తం చరిత్రలోనే తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం ఇది రక్తాక్షరాలతో లిఖించబడ్డ చరిత్ర. దీన్ని బీజేపీ, ఆర్ఎస్ఎస్, కేంద్ర ప్రభుత్వం, మోడీ, అమిత్ షా ఎవ్వరు కూడా దీన్ని మసకబాతాలను చూసినా చెరిపేయాలని చూసినా జరిగే పని కాదు. తెలంగాణ ప్రజల గుండెల్లో ఇవాళ తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం ఉంది. ఈ నేల మీద అనుగుణమున అంగుళం అంగుళం తెలంగాణ పోరాటం త్యాగాలతో నిండినటువంటి భూమి ఇది. ఇక్కడ మతోన్మాదుల ఆటలు చెల్లవు. హిందూ తను ముందు పెట్టి హిందూ మతాన్ని రెచ్చగొట్టే ప్రయత్నం చేసి మైనార్టీల మీద దాడులు చేసే ప్రయత్నం చేసి దీన్ని పక్కదారి పట్టించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దీన్ని అందరం తిప్పికొట్టాల్సిన అవసరం ఉంది. తెలంగాణ ప్రజలు అటువంటి ఉచితాలకి కుతంత్రాలకి ఏమాత్రం కూడా తావివ్వరని చెప్పి మనం గమనించాల్సిన అవసరం ఉంది. బీజేపీకి అది గుణపాఠం చెప్పాల్సిన అవసరం ఉంది. మనం తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం వారోత్సవం జరుపుకుంటున్నాం చెప్పంటే, ఐలమ్మ వర్ధంతి జరుపుకుంటున్నాం చెప్పంటే ఇదేదో లాంఛనప్రాయం కోసం కాదు. ఆనాడు చాలా విజయాలు సాధించాం. పేదలకు భూమి, దున్నేవాడికి భూమి ఇవ్వాలని పోరాటం చేశాం. ఈ పోరాట ఫలితంగా దేశవ్యాప్తంగా పేదలకు భూములు పంచడం అనేది భూ సంస్కరణ చట్టమే వచ్చింది. రెండు ఎట్టి శాఖలు లేకుండా చేయగలిగాం. అలాగే సామాజిక న్యాయాన్ని ఆ రోజు మనం అమలు చేయగలిగాం. 3000 గ్రామాల్లో ప్రజారాజ్య కమిటీలు, మహిళలు, దళితులు, బలహీన వర్గాలు అందరూ ఈ ప్రజారాజ్య కమిటీలు ఉండి గ్రామాలను పరిపాలించినటువంటి అనుభవం కూడా తెలంగాణ పోరాటం మనం ముందుంచింది. అందుకే సామాజిక న్యాయంలో అట్లాగే వర్గ దోపిడీకి వ్యతిరేకంగా రెండో వైపున దున్నేవాడికి భూమి కావాలని, సామాజిక సమానత్వం కావాలని చెప్పి ఒక ప్రజాస్వామిక వాతావరణం, ప్రజాస్వామిక పరిపాలన కోసం చేసిన పోరాటం ఆ రోజు విజయవంతమైంది. అయితే ఇంకా దోపిడీ వ్యవస్థ పూర్తిగా కూలిపోయింది, దోపిడీ రూపాలు మారిపోయినాయి. నిజాం ప్రభుత్వం పోయినప్పటికి కూడా, నిజాం రాజు పోయినప్పటికి కూడా ఇంకా ఆనాటి అవశేషాలు, ఇంకా క్రీడల అవశేషాలు ఇంకా ఉన్నాయి. సామాజిక అణచివేత ఉంది, స్త్రీ పురుషుల అసమానత్వం ఉంది, కులాల వారీగా అసమానతలు ఉన్నాయి, ఆర్థిక అసమానతలు పెరుగుతూ ఉన్నాయి, ఆర్థిక దోపిడీ మరింత పెరుగుతుంది. నైజాం కాలంతో పోలిస్తే దాదాపు అనేక వేల రేట్లు ఇవాళ దోపిడీ అనేది పెరిగింది, శ్రమ దోపిడీ మరింతగా పెరిగింది. పైకి ప్రజాస్వామ్యం స్వేచ్ఛాయుత వాతావరణం అనిపిస్తున్నప్పటికీ కూడా ఈ ప్రజాస్వామ్యం ముసుగులో మళ్ళీ తిరిగి దోపిడీ కొనసాగుతూ ఉంది. అందుకే తెలంగాణ పోరాట యోధులు కానీ, కామ్రేడ్ చిట్యాల ఐలమ్మ కానీ వాళ్ళు ఆశించింది ఇటువంటి వ్యవస్థని కాదు, ఒక ప్రజాస్వామిక రాజ్యం, నిజమైన ప్రజాస్వామిక రాజ్యాన్ని, ఒక సమ సమాజాన్ని, దోపిడీ లేని వ్యవస్థని వాళ్ళు కాంక్షించారు. మనం వాళ్ళని స్మరించుకోవడం అని చెప్పంటే, ఐలమ్మని నివాళులర్పించడం అని చెప్పంటే ఈ దోపిడీ లేని వ్యవస్థని, సమ సమాజాన్ని, సోషలిజాన్ని సాధించడమే లక్ష్యంగా ముందుకు సాగాలని చెప్పి ఐలమ్మ మా అందరికీ, ఐలమ్మ జీవితం, ఐలమ్మ యొక్క పోరాట పటిమ, ఐలమ్మ యొక్క త్యాగం ప్రజా ఉద్యమాలకు ప్రత్యేకించి మహిళలందరికీ కూడా ఆదర్శంగా ఉంటుందని చెప్పేసి కామ్రేడ్ చిట్యాల ఐలమ్మకు అందరి తరఫున జోహార్ జరిపిస్తూ జోహార్ కామ్రేడ్ ఐలమ్మ గారు, జోహార్ కామ్రేడ్ ఐలమ్మ.
తెలంగాణ కాదు వీర తెలంగాణ నాది, వీర తెలంగాణ నాది, వేరు తెలంగాణ కాదు వీర తెలంగాణ నాది. విసునూరు దేశముక్కు వికృతాలనెదిరించి, వికృతాలనెదిరించి సర్వమానవ సమతకై అసువులొడ్డిన కొమరయ్యా, అదే క్రూర జమీందారు ఆగడాలని ఎదిరించి ఐలమ్మ వీరవనిత ఆదర్శం ఉంది మాకు. వీర తెలంగాణ వేరు తెలంగాణ కాదు, వీర తెలంగాణ నాది.
కాదు, శ్రీకాంత్ అన్న ఫోటో తీయాలి, ఎవరు చెప్పినా.
తీయండి కాబట్టి తీయండి, ముందు పెట్టండి.
నేను పంపిస్తాను అన్ని కలిపి.
ప్రకాష్ అంటే పిఏ.
ఎవరి సంఘం వాళ్ళకి.